శ్రీమాత్రే నమః. అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు మనం దేవీ భాగవత అంతర్గతమైన మహిషాసుర మర్దనం తెలుసుకుందాం. అది తెలుసుకొని దేవి అనుగ్రహానికి అందరం పాత్రులవుదాం. పూర్వం మహిషుడు అనే ఒక శక్తివంతుడైన అసురుడు మేరు పర్వతం మీద వేల సంవత్సరాలు కఠోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు. మహిషాసురుడు ఆనందంతో, దేవా, నాకు మరణం లేకుండా శాశ్వతంగా బతికే వరం ఇవ్వండి అని కోరాడు. కానీ బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయి, వీరుడా, పుట్టిన ప్రతి ప్రాణికి చావు తప్పదు, మళ్ళీ చనిపోయిన ప్రతి ప్రాణికి జన్మ తప్పదు. ఇది ప్రపంచ నియమం. ఉత్పన్నస్య ధ్రువం మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ సర్వదా మరణోత్పత్తి సర్వేషాం ప్రాణినాం కిల. పుట్టిన వానికి మరణం, మరణించిన వానికి పుట్టుక తప్పదు. ఇది సమస్త ప్రాణులకు సహజమైన ధర్మం. మహాసముద్రాలు, పెద్ద పర్వతాలు కూడా ఒకరోజు నశిస్తాయి. కాబట్టి నీ కోరిక ప్రకృతికి విరుద్ధం. మరణానికి ఒక చిన్న అవకాశం వదిలేసి ఇంకేదైనా వరం కోరుకో, ఇస్తాను అని బ్రహ్మదేవుడు చెప్పాడు. అప్పుడు మహిషాసురుడు కొంచెం ఆలోచించి, పితామహ, అయితే నాకు ఏ పురుషుడి చేతిలోనూ చావు లేకుండా వరం ఇవ్వండి. ఆడవాళ్ళు నన్నేం చేయలేరు. ఒక బలహీనురాలైన స్త్రీ నన్ను చంపుతుందా? అది అసాధ్యం. కాబట్టి ఆడవాళ్ళని నా మరణానికి ఒక అవకాశంగా వదిలేస్తున్నాను అని అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు చిరునవ్వుతో, మహిషాసుర, సరే, నీ కోరిక ప్రకారం పురుషుల వల్ల నీకు మరణం ఉండదు. కానీ భవిష్యత్తులో ఒక స్త్రీ చేతిలోనే నీకు మరణం సంభవిస్తుంది అని వరం ఇచ్చి అంతర్ధానమయ్యాడు. మహిషాసురుడు గర్వంతో తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. జనమేజయ, ఈ మహిషాసురుడు ఎలా పుట్టాడు? అసలు ఇతని తండ్రి ఎవరు అనే ప్రశ్నలు మీకు వస్తాయి. ఆ వివరాలు కూడా వినండి. దానవ వంశంలో ప్రముఖుడైన ధనువుకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. రంభుడు, కరంభుడు. వీరిద్దరూ చాలా గొప్పవారుగా పేరు పొందారు. కానీ వారికి సంతానం లేదు. ఈ బాధతోనే వాళ్ళు తపస్సు చేయాలని నిర్ణయించుకున్నారు. కరంభుడు ఒక నదిలో మునిగి తీవ్రమైన తపస్సు చేశాడు. రంభుడు దగ్గరలో ఉన్న ఒక పెద్ద చెట్టు మీద కూర్చొని అగ్నిదేవుడిని ఆరాధించాడు. వారి తపశ్శక్తి ఇంద్రుడిని భయపెట్టింది. వెంటనే ఇంద్రుడు ఒక మొసలి రూపంలో వచ్చి నదిలో ఉన్న కరంభుడి కాలు పట్టుకొని నీళ్లలోకి లాగి చంపేశాడు. ఈ విషయం రంభుడికి తెలిసింది. కోపంతో రగిలిపోయిన రంభుడు తన తలను తానే కోసుకొని అగ్నికి అర్పించుకోవాలని అనుకున్నాడు. అతను తన కత్తిని పైకి ఎత్తగానే అగ్నిదేవుడు హఠాత్తుగా ప్రత్యక్షమై, రంభాసుర, ఎంత మూర్ఖత్వం! ఆత్మహత్య మహాపాపం. ఈ పిచ్చి పని విరమించుకో. నీకు ఏం కావాలో వరం కోరుకో అని చెప్పాడు. రంభుడు కత్తిని పక్కన పడేసి చేతులు జోడించి అగ్నిదేవుడితో, అగ్నిదేవ, నా తపస్సుకు మీరు సంతోషిస్తే నాకు ముల్లోకాలను జయించే ఒక పుత్రుడిని ప్రసాదించండి. అతను దేవతల ద్వారా కానీ, రాక్షసుల ద్వారా కానీ, మనుషుల ద్వారా కూడా ఓటమి లేకుండా తన ఇష్టం వచ్చిన రూపం మార్చుకునే శక్తితో మహాబలశాలిగా, అందరి చేత గౌరవించబడేవాడిగా ఉండాలి అని కోరాడు. అగ్నిదేవుడు ఆ వరాన్ని ఇచ్చి, నీ మనసు ఏ స్త్రీ మీద నిలుస్తోందో ఆమెకు నువ్వు కోరుకున్న కొడుకు పుడతాడు అని చెప్పి మాయమయ్యాడు. రంభుడు అక్కడి నుంచి తన ఇంటికి వస్తున్నప్పుడు దారిలో ఒక అందమైన ప్రాంతంలో ఒక గేదెను చూశాడు. ఆ గేదె ఒంటరిగా అటు ఇటు తిరుగుతోంది. దాన్ని చూడగానే రంభుడి మనస్సు చలించింది. అతను ఆ గేదెతో కలిశాడు. దానివల్ల ఆ గేదె గర్భవతి అయింది. రంభుడు ఆ గేదెను తన పాతాళ లోకానికి తీసుకెళ్లాడు. దానికి రక్షణగా దున్నపోతులను కాపలా పెట్టాడు. ఒకరోజు ఒక దున్నపోతు వచ్చి ఆ గేదెతో పోట్లాడింది. తన భార్యను కాపాడుకోవడానికి రంభుడు ఆ దున్నపోతుతో యుద్ధానికి దిగాడు. భయంకరమైన పోరాటం జరిగింది. ఆ దున్నపోతు తన బలమైన కొమ్ములతో రంభుడి గుండెల్లో పొడిచి చంపేసింది. తన భర్త చనిపోవడంతో గర్భవతి అయిన ఆ గేదె చాలా బాధపడింది. దుఃఖాన్ని తట్టుకోలేక యక్షులను రక్షించమని వేడుకుంది. యక్షులు ఆ దున్నపోతుతో పోరాడి చివరికి దాన్ని చంపేశారు. తర్వాత రంభుడి దేహాన్ని చితిపై పెట్టి నిప్పు పెట్టారు. అంతలో ఆ గర్భవతి గేదె భర్తను కోల్పోయిన బాధతో పరుగు పరుగున వచ్చి ఆ అగ్నిలో దూకి సహగమనం చేసింది. యక్షులు ఆశ్చర్యంతో చూస్తూ ఉండగానే ఆ అగ్ని మంటల నుండి ఒక గొప్ప వ్యక్తి బయటికి వచ్చాడు. అతడే మహిషాసురుడు. ఇతడు రంభుడి కొడుకు. సగం మనిషి, సగం దున్నపోతు రూపంలో పుట్టాడు. తండ్రి రాజ్యానికి రాజయ్యాడు. రంభుడు కూడా తన కొడుకు మీద ప్రేమతో మరొక శరీరాన్ని పొంది రక్తబీజుడుగా మారి మహిషాసురుడికి ముఖ్య అనుచరుడిగా ఉన్నాడు. ఇది మహిషాసురుడి పుట్టుక కథ. ఇప్పుడు మనం మహిషాసురుడి తదుపరి అడుగేమిటో చూద్దాం. బ్రహ్మదేవుడి వరం పొందిన తరువాత మహిషాసురుడు చాలా గర్వపడ్డాడు. ఆ గర్వంతో మొత్తం లోకాలన్నిటినీ తన ఆధీనంలోకి కూడా తెచ్చుకున్నాడు. అతడు ఎదురులేని రాజుగా పరిపాలన మొదలుపెట్టాడు. చిక్షురుడు అనేవాడు అతని సైన్యాధ్యక్షుడిగా, తామ్రుడు అనేవాడు కోశాధికారిగా, ఇంకా అసిలోమ, బిడాల, భాష్కల, త్రినేత్ర, కాలబంధకుడు వంటి వీరులు సేనా నాయకులుగా అతనికి తోడుగా ఉన్నారు. మహిషాసురుడు రాజులందరినీ ఓడించి తన కింద పనిచేసేలా చేసుకొని వారితో కప్పాలు కట్టించుకున్నాడు. అతన్ని ఎదిరించిన రాజులను కనికరం లేకుండా చంపేవాడు. బ్రాహ్మణులు కూడా అతనికి లొంగిపోయి యజ్ఞాలు చేసేటప్పుడు దేవతలకు ఇచ్చే భాగం ఇతనికి ఇవ్వటం మొదలుపెట్టారు. ఇక భూలోకం మొత్తం తన స్వాధీనంలోకి రావడంతో మహిషాసురుడి దృష్టి ఇప్పుడు స్వర్గలోకంపై పడింది. దాన్ని జయించాలని నిర్ణయించుకొని ఒక దూతను ఇంద్రుడి దగ్గరికి పంపించాడు. ఓ దేవేంద్ర, నీవు ఈ స్వర్గాన్ని వదిలి పారిపోతావో లేక మహిషాసురుడి సేవకుడిగా ఉంటావో నిర్ణయించుకో. నీవు అతనికి సేవ చేస్తే ఆయన నిన్ను కాపాడతాడు. ఇవేమీ ఇష్టం లేకపోతే నీ వజ్రాయుధం పట్టుకొని యుద్ధానికి సిద్ధం కమ్ము. పూర్వం మా అసురులు చాలాసార్లు నిన్ను ఓడించారు. నీ శక్తి సామర్థ్యాలు మాకు తెలుసు. నీకు ఏది మంచి అనిపిస్తే అది చేయి అని ఆ దూత గర్వంగా చెప్పాడు. ఇంద్రుడికి ఆ మాటలకు చాలా కోపం వచ్చింది. కానీ దాన్ని అణుచుకొని ముఖం మీద చిరునవ్వు తెచ్చుకున్నాడు.
దూత, మీ మహిషాసురుడి పొగరు ఎంతటిదో నాకు అర్థమైంది. నేను ఆ రోగానికి సరైన చికిత్స చేస్తాను. వాడి వంశాన్ని సమూలంగా నాశనం చేస్తాను. వెళ్ళు, భయం లేకుండా నా మాటలు మీ రాజుకు చెప్పు. దూతను చంపకూడదు కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను. మీ రాజును యుద్ధానికి రమ్మని చెప్పు. గడ్డి తినే పశువుకు, అంటే మహిషం కదా, ఇంత అహంకారమా? వాడి కొమ్ములు విరగ్గొట్టి మంచి విల్లు చేయించుకుంటాను. కొమ్ములు ఉన్నాయి కదా అని గర్విస్తున్నాడు. వాటిని పగలగొడతాను. ఇంట్లో కూర్చొని గొప్పలు చెప్పుకోవడం కాదు, రమ్మను. ఇంద్రుడితో యుద్ధం అంటే ఏమిటో చూపిస్తాను అని ఇంద్రుడు గంభీరంగా జవాబు పంపాడు. హయారే త్వద్బలం జ్ఞాతం తృణాదస్త్వం జడాకృతిః శృంగయోస్తే కరిష్యామి సుదృఢంచ శరాసనం. అరే, నీ శక్తి నాకు తెలుసు. నీవు గడ్డి తినే ఒక మూర్ఖుడివి. నీ కొమ్ములతో నేను చాలా బలమైన విల్లును తయారు చేసుకుంటాను. ఆ దూత మహిషాసురుడి దగ్గరికి తిరిగి వచ్చి జరిగిందంతా చెప్పడానికి సంకోచించాడు. ప్రభూ, ఇంద్రుడు నిన్ను ఏమాత్రం లెక్క చేయడం లేదు. తన బలము, సైన్యము చాలా గొప్పవని అనుకుంటున్నాడు. ఆ మూర్ఖుడు అన్న మాటలన్నీ ఎలా చెప్పను? రాజుకు శుభం కోరే సేవకుడు ఎప్పుడూ మంచి, నిజమైన మాటలే చెప్పాలని పెద్దలు అంటారు కదా. ఇంద్రుడి చేదు మాటలను ఉన్నవి ఉన్నట్టుగా చెప్పడానికి నాకు ధైర్యం చాలడం లేదు అని వినయంగా అన్నాడు. దూత చెప్పిన ఈ మాటలకు మహిషాసురుడు కోపంతో మండిపడ్డాడు. దైత్య వీరులందరినీ పిలిపించి గట్టిగా అరిచాడు. దానవ వీరులారా, ఆ ఇంద్రుడు మనతో యుద్ధం కోరుకుంటున్నాడు. సిద్ధంగా ఉండండి. ఆ దుర్మార్గుడిని ఓడించాలి. ఈ సృష్టిలో నన్ను ఎదిరించగలిగే వీరుడు ఎవరు? వెయ్యి మంది ఇంద్రులైనా నాకు సరిపోరు. నేను ఒక్కడినే వారందరినీ చంపగలను. ఆ ఇంద్రుడు కేవలం తపస్సు చేసుకునే మునుల ఎదుట మాత్రమే శూరుడు, అంతే. వాడు ఒక కుటిలుడు, పరుల భార్యలను కోరుకునేవాడు. కేవలం అప్సరసలను పంపి మునుల తపస్సును నాశనం చేయటమే వాడి గొప్పతనం. వాడు ఒక అల్పాయుధుడు, నిత్యం పాపాలు చేసేవాడు, నమ్మకద్రోహి. నముచి అనే రాక్షసుడితో స్నేహం చేసి మోసం చేసి చంపేశాడు. ఇక ఆ విష్ణుమూర్తి ఉన్నాడు. వాడు కూడా ఒక మోసగాడు. ఎన్ని వేషాలు వేస్తాడో, చివరికి పంది రూపం కూడా తీసుకున్నాడు. అలానే కదా హిరణ్యాక్షుడిని చంపాడు. నరసింహ రూపం ధరించి హిరణ్యకశిపుడిని చీల్చి చంపాడు. నేను ధనువు కుమారుడిని, వారి మోసాలకు లొంగను. దేవతలను అస్సలు నమ్మను. చూద్దాం, ఇంద్రుడు, విష్ణువు, రుద్రుడు ఎవరు నన్ను ఏమీ చేయలేరు. అష్టదిక్పాలకులను ఇంద్రుడిని తరిమికొట్టి స్వర్గ సింహాసనాన్ని నేను తీసుకుంటాను. అప్పుడు మనం యజ్ఞాలలో వచ్చే ఆహుతులను స్వీకరిద్దాం. సోమపానం కూడా మనదే, స్వర్గలోకం మనదే. స్వేచ్ఛగా విహరిద్దాం. నాకున్న వరం గురించి మీ అందరికీ తెలుసు కదా. దేవతలు, దానవులు నన్ను చంపలేరు. ఏ పురుషుడు నన్ను సంహరించలేడు. ఇక ఒక ఆడది నన్నేం చేయగలదు? దైత్యవీరులారా, భయం లేకుండా యుద్ధానికి సిద్ధం కండి. పాతాళం నుంచి, పర్వతాల నుంచి అందరినీ పిలవండి. యుద్ధానికి వెళ్దాం. నిజానికి నేను ఒక్కడినే దేవతలందరినీ ఓడించగలను. కానీ దానవులారా, మన గొప్పతనం చూపించడానికి మిమ్మల్ని అందరినీ వెంట తీసుకెళ్తున్నాను.
ఏకోహం సర్వదేవేశాన్ విజేతుం దానవః క్రమః శోభార్థం వత్సమాహూయ నయామి సురసంగమే. దానవులారా, దేవతలను జయించడానికి నేను ఒక్కడినే చాలు. అయితే మన వైభవం చూపించడానికి మిమ్మల్ని వెంట తీసుకెళ్తున్నాను. నాకు ఏ భయమూ లేదు. నా ఈ కొమ్ములతో గిట్టలతో దేవతలను చీల్చి చెండాడతాను. మనకు వరం ఉంది కదా, మనకు ఓటమి లేదు, మరణం లేదు. అందరూ సిద్ధం కండి, బయలుదేరుదాం. స్వర్గాన్ని జయించి నందనవనంలో విహరిద్దాం. కమల పువ్వులతో అలంకరించుకుందాం. అప్సరసలతో ఆనందంగా గడుపుదాం. కామధేనువు పాలు, దేవతలకు దొరికే సుధా, గంధర్వుల పాటలు, నాట్యాలు అన్నీ మనవే. రంభ, ఊర్వశి, మేనక, ఘృతాచి, తిలోత్తమ వంటి అప్సరసలు మనకు సేవలు చేస్తారు. ఈరోజే స్వర్గానికి బయలుదేరుదాం. యుద్ధానికి శుభం పలకండి. మన గురువు శుక్రాచార్యుడిని పిలిచి ఆశీర్వాదం తీసుకుందాం. మహిషాసురుడు తన వీరులకు ఈ ఆజ్ఞ ఇచ్చి ఉత్సాహంతో తన మందిరం చేరుకున్నాడు. తదుపరి భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః.